రైట్, sarpanch ఎన్నికలకు సంబంధించి మరొక బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ సర్కార్ నుంచి. సో sarpanch ఎన్నికలకు సంబంధించి అనేక విషయాలను వెల్లడించింది కాంగ్రెస్ పార్టీ. దానికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ల మార్పు అనేది ఖాయం అనేది అయితే మొదటి పాయింట్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్పుతో పాటు అనేక మార్పులు కూడా చేసింది కాంగ్రెస్ సర్కార్. sarpanch ఎన్నికల కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు ఆశావాహులు. అయితే వాళ్ళందరికీ ఈ నిబంధనలు ఖచ్చితంగా తెలియాల్సిందే. సో sarpanch ఎన్నికల్లో ఎవరెవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళంతా ఈ వీడియో మొత్తం చివరిదాకా చూడాలి, చాలా మార్పులు ఉన్నాయి. సో రిజర్వేషన్ల మార్పు అనేది ప్రధానంగా మొదటి అంశం చెప్పుకోవచ్చు, రిజర్వేషన్ల మార్పు. సో నిన్నటి కేబినెట్ నిర్ణయంలో రిజర్వేషన్ల మార్పు అనేది ఒక పెద్ద పెద్ద పాయింట్గా చూసుకుంటే దాంట్లో ఎవ్రీ 5 years, so ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కూడా ఈ రిజర్వేషన్లు మారబోతున్నాయి. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మార్పు. సో కాంగ్రెస్లో మార్పు మార్పు అంటే ఇట్లా చాలా మార్పులు అయితే చేస్తారు మొత్తానికి. సో రిజర్వేషన్లు మార్చడం, ఈ ఎన్నికలకు రిజర్వేషన్లు మార్చడం ఒకటైతే, ప్రతి 5 ఏళ్లకు ఒకసారి స్థానిక సంస్థలకు sarpanch ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు అనేది మారబోతున్నాయి, ఒక పాయింట్. ఇక రెండు, ముగ్గురు పిల్లల నిబంధనల తొలగింపు. సో గతంలో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హులు అని చెప్పేసి ఒకటి ఉండే కదా. సో ఇప్పుడు ముగ్గురు పిల్లలు కాదు, మీకు నలుగురు పిల్లలు ఉన్నా అర్హులే. సో ఇంత పలుకుబడి ఉండాలి, ఇంత పేరు ఉండాలి, ఇంత పైసలు ఉండాలి, ఇక డైరెక్ట్ ముచ్చట. సో వాళ్ళందరూ అయితే sarpanch ఎన్నికలకు పోటీ చేసే అవకాశం అయితే ఉంది, ముగ్గురు పిల్లల నిబంధన ఒకటైతే. ఇక ప్రతి మండలానికి తగ్గకుండా ఎంపీటీసీ స్థానాలకు సంబంధించిన నిర్ణయం కూడా తీసారు. ప్రతి మండలానికి 5 ఎంపీటీసీలు తగ్గకుండా ఒక చట్ట సవరణ. సో ప్రతి మండలానికి మినిమం 5 ఎంపీటీసీలు, అంటే కొన్ని కొన్ని మండలాలలో 2-3 ఎంపీటీసీలే ఉన్న మండలాలు కూడా కొన్ని ఉన్నాయట. సో మినిమం కనీసం 5 ఎంపీటీసీలు ఉండేలాగా చట్ట సవరణ కూడా వేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. సో ఇదివరకు 2-3 ఎంపీటీసీలు ఉంటే ఒకరు ఎంపీపీ, ఒకరు వైస్ ఎంపీపీ, ఒకరు జై అంటే జై, నై అంటే నై అన్నట్టు ఉండే కదా. సో దాంట్లో ప్రతి మండలానికి 5 ఎంపీటీసీలు ఉండేలాగా దానికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకుంటారు. మొత్తం ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా ఇంకొక అంశం ఉంది. Yudhishthira Vaartha తరఫున కూడా చాలా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఏంది, సిద్దిపేట నియోజకవర్గంలో చాలా వరకు గ్రామ పంచాయతీకి సంబంధించి సర్పంచ్లు వాళ్ళ పవర్స్ దుర్వినియోగం చేసి సర్పంచ్లు నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు తీసుకున్నారు, అనేక పొరపాట్లు చేసారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అని చెప్పేసి మనం చాలా వార్తా కథనాలు కూడా చేసినాం. అయితే అది కలెక్టర్ దాకా పోయి కలెక్టర్ కూడా దాని మీద చర్యలు తీసుకోలేక కింద మీద పడి దాదాపుగా వాళ్ళ పదవీ కాలం ముగిసేదాకా కూడా పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు కొత్త సర్కార్ కేసీఆర్ సర్కార్ ఏమో వాళ్ళ సర్పంచ్లకు అనుకూలంగా, వాళ్ళ పార్టీకి అనుకూలంగా 10 ఏళ్ల పాటు ఒకటే రిజర్వేషన్ ఉండాలి, ఆ sarpanch గాడు మనం చెప్తే తినాలి, మన వెనకాల ఉండాలి, వాడు ఎంత తిన్నా సరే. ఈ రకంగా నిబంధనలు ఉంటే ఇప్పుడు అవన్నీ మారబోతున్నాయి. సర్పంచ్ను ఉప సర్పంచ్ను తొలగించేందుకు జిల్లా పరిపాలనాధికారి అంటే కలెక్టర్కు సుపీరియర్ పవర్స్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో కలెక్టర్కు మరిన్ని పవర్స్, మరిన్ని పవర్స్ దేనికి? సర్పంచ్ల తొలగింపుకు, sarpanch మరియు ఉప sarpanch తొలగింపుకు, ఉప sarpanch తొలగింపుకు. సో కలెక్టరు సర్పంచ్లను ఉప సర్పంచ్లను తొలగించడం ఇంకా మరింత ఈజీ అన్నట్టు. వాళ్ళు ఏమైనా అవినీతికి పాల్పడితే, వాళ్ళు ఏమైనా అక్రమాలకు పాల్పడితే వాళ్ళని తొలగించడం కలెక్టర్లకు చాలా ఈజీగా పవర్స్ ఇచ్చేసారు. మొత్తంగా ఎవరైనా ఆ గ్రామ పౌరుడు కానీ, తెలంగాణ పౌరుడిగా ఫీల్ అయిన వాళ్ళు కానీ, దేశ పౌరుడిగా ఫీల్ అయిన వాళ్ళు కానీ, ఎవడు కానీ పోయి కంప్లైంట్ చేస్తే దాంట్లో విచారణలో వాడు తప్పు చేసిన తేలితే కలెక్టరు ఇట్లా చిటికెలో సర్పంచ్ని తీసి బయట పడేయచ్చు. సర్పంచ్లు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారు అన్నట్టు ఇప్పటి నుంచి. సో ఏ కాంగ్రెస్ పార్టీ sarpanch ఉంటాడా, ఇంకో sarpanch ఉంటాడా, గవని కాదు, అవినీతి చేస్తే కంప్లైంట్ చేయాలి, తీసేపియాలి, గా ధైర్యం అన్న ఏరి. ఇక ఇంకేముంది, భూమి లేని పంచాయతీరాజ్ చట్టానికి కీలక సవరణలు అయితే ఏబోతోంది. ఇక భూమి లేని కూలీలకు 12,000 రూపాయలకు సంబంధించిన అంశం కూడా ఉంది. అంటే ఈ కేబినెట్ నిర్ణయాలకు సంబంధించిన వార్త ఇది. మనం ప్రధానంగా sarpanch ఎన్నికలకు సంబంధించిన వార్త చెప్పుకుంటున్నాం. అయితే దాంట్లో సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు, రాష్ట్ర భేటీలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్లు మారున్నాయి. ఎంపీటీసీ సర్పంచ్లు, ఎంపీటీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్ల రిజర్వేషన్లు ప్రస్తుత ఎన్నికల్లో చేంజ్ కానున్నాయి. సో ఇప్పుడైతే చేంజ్ కానున్నాయి. రిజర్వేషన్లు వరుసగా రెండుసార్లు కాకుండా ఒకేసారి ఉండే విధంగా పంచాయతీరాజ్ చట్టం 2018లో ప్రభుత్వం మార్పులు చేసింది. సో ఇప్పుడు కొత్త చట్టం ఏం చేయాలి, 2018 పంచాయతీరాజ్ చట్టం ఉంది కదా, చట్టానికే మార్పులు అంతే. కేసీఆర్ బాబు చేసిన చట్టానికి మార్పులు తేబోతుంది, కాస్తంతనన్నా మార్పు జరుగుతుంది పరిపాలన అని చెప్పేసి. సో ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారు సైతం గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో 3 గంటల పాటు జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రతిసారి రిజర్వేషన్ల మార్పు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనల్లో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పటి వరకు ఒకసారి రిజర్వేషన్ ఖరారైతే అది 10 ఏళ్ల పాటు, అంటే 2 టర్మ్ కొనసాగేది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం దానికి ఒక టర్మ్కు కుదించింది. దీని ప్రకారం ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్లు మారనున్నాయి. సో that ఊర్లో అన్ని సామాజిక వర్గాలు కూడా పోటీ చేసేందుకు అవకాశం దక్కుతుంది. సో ఆపర్చునిటీస్ పెరుగుతాయి, అన్ని సామాజిక న్యాయం అనేది ఇట్లా జరుగుతుంది. 10 ఏళ్ళు 15 ఏళ్ళు నేను చెప్పినా కదా, మా ఊర్లో ఫస్ట్ గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పుడు ఎస్సీకి వచ్చింది. ఆ తర్వాత కేసీఆర్ బాబు 2018 కొత్త చట్టం తెచ్చి ఈసారి ఒక రిజర్వేషన్ ప్రకటిస్తున్నాం, తర్వాత నెక్స్ట్ 10 ఇయర్స్ అంటే నెక్స్ట్ 2 టర్మ్స్ అదే రిజర్వేషన్ కంటిన్యూ అవుతున్నది. ఆ తర్వాత అప్పుడు మళ్ళీ ఎస్సీ వచ్చింది, నెక్స్ట్ 5 ఇయర్స్ ఎస్సీ, టోటల్గా 15 ఇయర్స్ 15 years SC సామాజిక వర్గానికి అవకాశం దక్కబోతుంది. అంటే కేసీఆర్ పెట్టిన నిబంధన ప్రకారం అయితే ఇప్పుడు మార్పు జరిగింది, ఇప్పుడు రిజర్వేషన్ మారే అవకాశం ఉంది. సో మిగతా కులాల వారు కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. సామాజిక న్యాయం అనేది జరగాలి కదా. సో కేసీఆర్ బాబు యొక్క నిర్ణయం అనేది ఎట్లుండదో ఒక్కసారి కళ్ళు తెరుచుకోరు. ఇప్పుడన్నా ఆవేశపడి బట్టలు చెప్పుకుని కాకుండా ఆయన చేసిన మీకే బీఆర్ఎస్ కార్యకర్తలే అంగీలు వేసుకొని కండలు వేసుకొని బట్టలు చెప్పుకున్నంత మీది వరకు నువ్వే sarpanch. నువ్వు ఇన్ని రోజులు ఎవరికి జయగొట్టినావో వానికే జయగొట్టాలి. మరి నువ్వేనాడు sarpanch నిలబడేది? ఆ రెడ్డికి ఈ రెడ్డికి మా రెడ్డికి ఈ రెడ్డికి అనుకుంటా రెడ్డిలకే జయగొడుతుంది. ఇప్పుడు ఏమైంది? నీకు కూడా పోటీ చేసే అవకాశం ఎవరు కల్పించారు? కాంగ్రెస్ సర్కార్ నీకు కల్పిస్తుంది, పోటీ చేయి. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయితే అట్లనే కానీ నీకు కూడా ఒక అవకాశం దొరుకుతుంది. సో ఏ కులమైనా కూడా అవకాశం దక్కుతుంది. వివిధ పార్టీల నుంచి యువత అంతా ప్రతి పార్టీలో ఆపర్చునిటీస్ రావాలనేది కొట్లాట. నీ పార్టీలతో సంబంధం లేకుండా అన్ని సామాజిక వర్గాలకు, బీసీ సామాజిక వర్గానికి, బహుజనులందరికీ కూడా అవకాశం దక్కాలనేదే పోరాటం. కాబట్టి మీరు వాళ్ళకి వీళ్ళకి జైలు కొట్టుడు మానేసి నీకు జైలు కొట్టేటట్టు చేసుకో పరిస్థితి. సో ఈ అవకాశం అయితే ఒకటి ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చట్టానికి ప్రతిపాదించిన సవరణలు కేబినెట్ ఆమోదం తెలిపింది. చట్ట సవరణతో గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లకు సంబంధించిన అన్ని రిజర్వేషన్లు అయితే మారబోతున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక న్యూస్ ఏంటంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీలకు ఎన్నికలు ముందు జరగబోతున్నాయి. సో ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటంటే sarpanch ఎన్నికల కంటే ముందే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరుగుతాయి. సో దాని ద్వారా వాళ్ళు పార్టీ గుర్తు నుంచి గెలిచిన వాళ్ళు పార్టీతోటే ఉంటారు. అండ్ sarpanch ఎన్నికలలో పోటీ చేసే వాళ్ళంతా ఎట్లాగో అధికార పార్టీ ఉంది, అధికార పార్టీ సంబంధించిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నారు కాబట్టి వాళ్ళ అండర్లో పనిచేసి సర్పంచ్లను కూడా ఎక్కువ గెలిపించుకునే అవకాశం, సర్పంచ్లు గెలిపించుకునే అవకాశం ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు కూడా ఉంటుంది, వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. సో గతంలో లాగా సర్పంచ్లు ముందుగా గెలిచి వాళ్ళంతా అటు ఇటు పార్టీలు చెల్లా చెదరైపోయి అక్కడ బలం తగ్గిపోయి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో పార్టీ గుర్తు ఇప్పుడు సర్పంచ్లు అనేది పెద్ద లెక్కలకు రాదు. అంటే పార్టీకి ఓటమా గెలుపా అని చెప్పేసి పార్టీ లెక్కలకు తీసుకోము. ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు మాత్రం పార్టీ గుర్తులతో పోటీ చేస్తారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని జెడ్పీ స్థానాలు కోల్పోయింది, ఇగో కాంగ్రెస్ పార్టీకి ఇన్ని జెడ్పీ స్థానాలు కోల్పోయిందని చెప్పేసి వార్తలు వేస్తారు. కాబట్టి అక్కడ అడ్వాంటేజ్ పొందడానికి ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు ఎక్కువ గెలిచి ఒక రకంగా రాజకీయ వాతావరణాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఎత్తుగడేసింది, వ్యూహాత్మకంగా ముందుకు పోతుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ముందు, ఆ తర్వాతే sarpanch ఎన్నికలు. ఇక జర్ర పానం ఉగబట్టుకొని ఆగాలే. మొత్తంగా ఇది sarpanch ఎన్నికలకు సంబంధించి వార్త. అయితే ఈ అసెంబ్లీకి సంబంధించి కూడా ఈ చివరి వారం వరకు అసెంబ్లీ ఉండబోతుంది. బీఏసీ నిర్ణయం పని దినాలపై నేడు ప్రకటన. బీఏసీ నుంచి బీఆర్ఎస్ ఎంఐఎం వాకౌట్. బీఏసీ అంటే బిస్కెట్ అండ్ చాయ్గా లాగా చేశారని హరీష్ రావు అంటుండు. మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పేసి అయితే డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. సో మొత్తంగా రిజర్వేషన్ల మార్పుకు సంబంధించిన వార్త ఇది. sarpanch ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్ ఇలా ఉండబోతున్నాయి. రిజర్వేషన్ల మార్పు ఖచ్చితంగా ఉండబోతోంది. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్ మారబోతోంది. 3 పిల్లల నిబంధన, 3 పిల్లలు ఉంటే పోటీ చేయొద్దనే నిబంధన తొలగించారు. ప్రతి మండలానికి 5 ఎంపీటీసీలు తగ్గకుండా ఉంచేందుకు చట్ట సవరణ చేస్తున్నారు. ఇక కలెక్టర్లకు మరిన్ని పవర్స్ చేయబోతున్నారు. sarpanch కానీ ఉప sarpanch కానీ చట్ట విరుద్ధంగా పనిచేస్తే వాళ్ళని తొలగించడానికి కలెక్టర్లకు సుపీరియర్ పవర్స్ రాబోతున్నాయి. ఇక 2018 చట్టానికి మాత్రం మార్పులు చేస్తున్నారు. ఇది ఇప్పటివరకైతే సర్పంచ్లకు సంబంధించిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ ముందుకు. అంటిల్ స్టేట్ యూన్ సంబంధించిన బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.